Welcome to M M C News.
భావితరాల వారికి మన యొక్క ఐక్యత అనేది తెలియజేస్తుంది. పోలేని పరిస్థితుల్లో మనం ఉంటామని చెప్పి మీకు పదే పదే తెలియజేసుకుంటున్నాను. దయచేసి ప్రతి కుమ్మరానికి ఒక్కసారి మీరు జై కుమ్మరి, జై కుమ్మరి, జై జై కుమ్మరి, జై జై శాలివాహన, జై ప్రజాపతి, జై జై ప్రజాపతి, జై హింద్.
అందరికీ నమస్కారం. ఈ వెంకటగిరి పట్టణంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసిన కారణం, జనసేనతో పనిచేసినటువంటి గూడూరు వెంకటేశ్వర్లు గారిని అమానుషంగా అరెస్ట్ చేసి నిర్బంధించడం మా కులానికి ఒక ఇబ్బందికరమైనటువంటి అంశం. దాన్ని దృష్టిలో ఉంచుకొని మేమంతా ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఇది కేవలం ఒకరిని ఉద్దేశించి మాట్లాడడం కాదు, జరిగిన దారుణం విచారించకుండా ఆయన్ని రెండు రోజులు ఇబ్బంది పెట్టడం అనేది మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తున్నాం. దీన్ని మూల్యం సరి చేసుకోకపోతే మూల్యం చెల్లించుకోక తప్పదనే విషయాన్ని మేము ఈ సందర్భంగా అందరికి కూడా హెచ్చరిస్తున్నాం. కాబట్టి దీని కేసులు సుమోటోగా తీసుకొని జనసేన పార్టీ నాయకులు విచారించి ఏం జరిగిందనేది విచారించి దాని మీద ఒక సమగ్రమైనటువంటి నివేదికని పార్టీ హైకమాండ్కి పంపించాల్సిందిగా మా శాలివాహన సంక్షేమ సంఘం తరఫున వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవది, మేము ఎవరి జోలికి వెళ్ళం, మా జోలికి వస్తే మేము వదలం. పైగా ఈ నియోజకవర్గంలో ఇరవై వేల ఓట్లు ఉన్నటువంటి మేము ఎక్కడ కూడా మేము ఎక్కువగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగినటువంటి కుమ్మరులం. దాన్ని మీరు గమనించి దానికి తగినటువంటి చర్యలు తీసుకొని ఎవరైతే చేశారో వాళ్ళని మందలించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో జరిగిన పరిణామాలని సరిచేయకపోతే స్థానిక సంస్థలలో జరిగేటువంటి కార్యక్రమాలకి మీరే బాధ్యులు అవుతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు జనసేన నాయకులు మా కుమ్మర కుల బాంధవుడైనటువంటి గూడూరు వెంకటేశ్వర్లు గారికి జరిగిన అన్యాయాన్ని మా యొక్క కులం తరఫున అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి ఖండిస్తున్నాము. ఆయన జరిగిన పోలీసు వ్యవస్థ చేసినటువంటి అకృత్యమైన చర్య, మఫ్టీలో పోయి యూనిఫామ్ లేకుండా మోసపూరిత చర్య తీసుకొని ఆయన్ని అరెస్ట్ చేయడం అనేది ఎంతో దురదృష్టకరం. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ గూడూరు వెంకటేశ్వర్లు గారిని ఈ యొక్క జనసేన నాయకులు సమర్థించి ఆయనకి న్యాయం చేయవలసిందిగా మేము మరీ మరీ కోరుతున్నాము. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఆయన ద్వారా ఈ చర్యను, ఈ సున్నితమైన చర్యను అందరూ కూడా సమర్థించి ఈ యొక్క నాయకుడిని ఎదిగేలా చేయవలసిందిగా కోరుతున్నాము. ఎదుగుతున్న ఇటువంటి నాయకుడిని తొక్కే ఈ యొక్క పరిణామాన్ని అందరూ కూడా ఖండిస్తూ అందరూ కూడా న్యాయం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
నేను నెల్లూరు జిల్లా శాలివాహన సంఘ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నాకు ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే ఈ పది ఏళ్ళ నుంచి నేను గూడూరు వెంకటేశ్వర నాకు తెలుసు. నీ వెంకటగిరి అంటే వెంకటగిరి జనసేన అంటే వెంకటేశ్వర సారీ జనసేన అంటే వెంకటేశ్వరులని, వెంకటేశ్వరులు అంటే జనసేన అనే టైప్లో అతను కష్టపడి పనిచేస్తున్నాడు. కానీ అతనికే ఈ విధంగా చేస్తే రేపు కార్యకర్తల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి విషయాలు పునరావృతం కాకుండా చూస్తూ చేస్తారని కోరుకుంటున్నాను.
జై శాలివాహన, జై శాలివాహన.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కుమ్మర్ల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కుమ్మర్ల ఐక్యత. జై శాలివాహన, జై శాలివాహన, జై ప్రజాపతి.